హలో వ్యూవర్స్, మన vijayawada పోరంకి నారాయణపురం కాలనీలో 300 గజాల ఇల్లు అమ్మడానికి సిద్ధంగా ఉందండి. ఇది పోరంకి నారాయణపురం కాలనీకి వెళ్ళే దారి అండి. ఇది నారాయణపురం కాలనీ ఆర్చ్ అండి. ఈ హౌసింగ్ కాలనీలో ఎంటర్ అవ్వగానే మంచి మంచి హౌసెస్, విల్లాస్ కట్టడం జరిగింది. మనం చూస్తున్న ఈ 40 ఫీట్స్ రోడ్ అండి. ఆహ్లాదకరమైన వాతావరణంలో చుట్టూ గ్రీనరీతో ఉంటుంది. చాలా డీసెంట్ ఏరియా అండి. ఈ హౌసెస్లో నివాసం ఉన్న వాళ్ళంతా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు.
ఈ కాలనీలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కూడా కట్టడం జరిగింది. ఇది ఒక పెద్ద గేటెడ్ కమ్యూనిటీ ఏరియా. ప్రజెంట్ మనం చూస్తున్నాం ఈ house సేల్లో ఉంది. ఈ house G+2 అండి. మొత్తం 300 గజాల్లో కట్టడం జరిగింది. ప్రజెంట్ గ్రౌండ్ ఫ్లోర్లో రెంట్కి ఉన్నారు, అందుకే గ్రౌండ్ ఫ్లోర్ చూపించట్లేదు. సేమ్ ఫస్ట్ ఫ్లోర్ ఉన్నట్లే గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుందండి. Ground floor 3 BHK, first floor 3 BHK, second floor 2 BHK. Corridor కూడా చాలా స్పేసియస్గా ఉంది. కార్ పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. పార్కింగ్ ఆనుకొని గార్డెన్ స్పేస్ కూడా ఉంది. పదండి, స్టెయిర్ కేస్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం.
ఇది ఫస్ట్ ఫ్లోర్ కారిడార్ అండి మీరు చూస్తుంది. ఈ house వాస్తుతో కట్టడం జరిగింది. ఇది మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి. మెయిన్ ఎంట్రన్స్ ఓపెన్ అవ్వగానే చాలా స్పేసియస్గా హాల్ ఉంటుంది. మొత్తం వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ హౌస్కి వెంటిలేషన్ చాలా బాగుంటుంది. మన ఎదురుగా టీవీ ర్యాక్ ఇవ్వడం జరిగింది. మీరు చూస్తుంది అదే. ఇప్పుడు లగ్జరీ ఇంటీరియర్స్తో మొత్తం house అంతా చాలా చాలా నీట్గా ఉందండి. మన లెఫ్ట్ సైడ్ చూస్తున్నాం కదా, అది దేవుడి గది అండి మీరు చూస్తుంది ఇప్పుడు. అది కూడా చాలా స్పేసియస్గానే ఉంది. మొత్తం లగ్జరీ ఇంటీరియర్స్తో కబోర్డ్స్ కానీ, షెల్ఫ్స్ కానీ, ఫ్లోర్కి గ్రానైట్ కానీ. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇవి కబోర్డ్స్ అండి. మంచి మెటీరియల్తో యూజ్ చేయబడింది. మొత్తం మొత్తం ప్రీమియం అండి అంతా. మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు ఈ విండోస్ వెంటిలేషన్ కానీ హౌస్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాం. బేసిక్ సింక్ ఇవ్వడం జరిగింది. కబోర్డ్స్, షెల్ఫ్స్, గ్రానైట్స్ మంచి డిజైన్స్తో ఇవ్వడం జరిగింది. ఈ డోర్ ఓపెన్ చేయగానే వాష్ ఏరియా ఉంటుంది. మంచి వెంటిలేషన్ పడుతుంది. ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో house తీసుకోవాలనుకున్న వారికి ఈ house చాలా బాగుంటుంది.
మనకు కనిపిస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. మెటీరియల్ కారణంగా బెడ్రూమ్ చూపించడం లేదు. మనకి హాల్లోనే కామన్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది.
ఈ కాలనీలో 24 అవర్స్ సెక్యూరిటీ, అలాగే వాటర్ ప్లాంట్, నియర్లోనే సూపర్ మార్కెట్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ కూడా మనకి వుడ్ వర్క్ మొత్తం ఇవ్వడం జరిగింది విత్ అటాచ్డ్ బాత్రూమ్ అండి.
ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ మన house కారిడార్లో నుంచి వ్యూ ఒకసారి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. కారిడార్స్ సైడ్స్లో సెట్ బ్యాక్స్ ఇవ్వడం కూడా జరిగింది.
ఒక్కో ఫ్లోర్ కింద గ్రౌండ్ ఫ్లోర్ SFT వచ్చేసి యావరేజ్ 1800 ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్ కూడా 1800 ఉంటుంది. పైన సెకండ్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK flat 1200 SFT ఉంటుందండి. టోటల్గా 4800 SFT వస్తుంది. మీకు రెంట్ల పరంగా వచ్చేసి 50,000 రెంట్లు వస్తాయండి. ఇది వచ్చేసి దీని కాస్ట్, house కాస్ట్ వచ్చేసి 2 CR, 2 కోట్లు చెప్తున్నారండి. రేట్ మాట్లాడుకోవచ్చు.